అంతే అంటే ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏమైనా పళ్ళతోనా ఇవి?
అది రెండు ఉంది, ఇది ఆరు ఉంది.
ఫ్రెండ్స్, మరి కుడి పక్కన కేవలం రెండు పళ్ళతో, ఎడం పక్కన ఆరు పళ్ళతో ఉన్నటువంటి కిలారి కోడెలు అని చెప్పుకోవచ్చు. మరి రెండు కాడితో పాటు అది మీదేనా అవుతుంది?
అది మాది.
అదేం చెప్తున్నారన్నా?
అది 55, ఇవి 1,15,000.
55,000 చెప్తున్నారు. అది ఒకటి సింగిల్ కానీ 55,000. ఇవి 1,15,000, 1,15,000గా చెప్తున్నారు.
1,15,000.
మరి భరోసా బాగున్నాయనా చేద్దానికి?
చేద్దాం.
గ్యారంటీనా?
గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఏ తాలూకు?
తెలంగాణ, తెలంగాణ.
తెలంగాణ.
సల్కా మీ పేరు, విలేజ్ పేరు, మీ ఊరు పేరు?
గట్టు మండలము, సాయిధను.
సాయిధన్వి, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. రైట్. ఈ కాడి మీవేనా సపరేట్ అది?
అవి కాదులే, ఇవి.
ఈ మూడు కాటికి మీవి. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
నెంబరు 925 31 00 740.
925 31 00 740. ఇది ఎన్ని పళ్ళు అంటివి?
ఇది ఆరు, అది నాలుగు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి రెండు పళ్ళతో ఉంది. రైట్. ఫ్రెండ్స్, మరి అలానే ఈ కాడితో పాటు ఇక్కడ కూడా మనకు ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
85 చెప్తున్నాం, 85.
85,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి 85,000గా చెప్తున్నారు. పళ్ళు అన్ని కలిపినాయా?
ఇది ఆరు ఉండాలి, ఇది నాలుగు ఉండాలి.
ఎక్కడి నుంచి ఇచ్చారు మీరు?
రాయచూరు నుంచి.
రాయచూరు తాలూకు, రాయచూరు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పండి. మొబైల్ నెంబర్ ఉందా?
మొబైల్ నెంబర్ ముసనాయన ఉంది.
ఓకే ఓకే సరే. ప్రస్తుతం అయితే ఐడియా లేదు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి కోడలి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.